ఇంకా మీ కస్టమర్లు
ఒక్కోడు మనస్తత్వం ఒక్కోడు ఉండదు.
నా మనసుకు చెప్పే అర్థం కానీ మీరేమనుకోవద్దు.
అంటే జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అయిన తర్వాత అన్ని నియోజకవర్గాలతో సంబంధాలు అందరూ వస్తారు. వచ్చినప్పుడు ఏంటంటే ఏందయ్యా వీళ్ళ ఆఫీస్ అయినా వీళ్ళ తాత ఏందా మంద కూడా పెట్టచ్చుగా ఒక బొమ్మ అంటారు. బ్యాలెన్సింగ్ వెళ్ళాలి, మనం ఓవర్ చేస్తే
జస్ట్ స్టార్ట్.
కానీ కరెక్ట్ సార్, ఎస్ఆర్ ఎస్ఆర్ అన్నా అంటే పక్క లేదు వాడు మనల్ని విమర్శిస్తాడు. కానీ మీకు యాక్చువల్గా మిమ్మల్ని
వెళ్తారు. మా నాన్న ఏం చెప్తారంటే పొగుడుతా ఉన్నట్టు బాగా ఆకాశం మీద ఎక్కుతావు, తప్పని వదులుతారు, అందరు కింద పడతావు, బోలా పడతావు. కరెక్ట్గా ఇదిగో ఇది తప్పు చేస్తున్నారని నేను చెప్పేవాళ్ళు మన మనుషులు అని చెప్పి గుర్తుపెట్టుకోమంటారు. మొహమాటం లేకుండా మన వెల్విషర్ అయితే అదే చెప్పు, ఇట్లా కాదు ఇట్లా చేయండి అనేవాళ్ళు కరెక్ట్.
సార్
అంతా సూపర్ అండి సూపర్ అండి అంటే అంతా సూపర్గానే ఉంటుంది. మీరు జరగాల్సిన ఎవరు మిగిలారైతే
ఇంట్రెస్ట్.
అందరూ వచ్చారు.
మిగిలారు.
లేదు, షాపులో మొత్తం షాపులో రాలేదు. బాగా మొన్న కూడా మీ ముందర బాగా కన్నీరు.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology.
విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, Ongole. Phone zero eight five nine two double six double seven double eight.